హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే క్యారెట్ హల్వా అనేది చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చూపిస్తాను, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇంకా లేట్ ఎందుకు, ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. జ్యూసీ జ్యూసీగా ఎంత చక్కగా ఉందో చూసారా. ఈ క్యారెట్ హల్వా అనేది ఎలా చేయాలో చూపిస్తాను.
ముందుగా అయితే క్యారెట్లు తీసుకుని ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా అంచుల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత తురిమేది ఉంటుంది కదండి ఇంట్లో, ఇలా అయితే తురుముకుంటున్నాను. ఇలా తురిమేది లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇలా తురుముకుని ఈ క్యారెట్ అంతా తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడైతే ఒక ఎనిమిది పది జీడిపప్పుల వరకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే అదే నెయ్యిలోకి ముందుగా తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్, ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇలా కాస్త మగ్గేంత వరకు ఇలా కలుపుకుందామండి క్యారెట్ అనేది. ఇప్పుడైతే కాస్త మగ్గింది కదండి. ఇప్పుడైతే నాలుగు స్పూన్ల వరకు పాలైతే పోసుకోవాలి. ఇలా పాలలో ఉడకటం వల్ల క్యారెట్ హల్వా అనేది చాలా టేస్ట్ వస్తుందండి. పాలు పోసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోండి, లేదంటే కింద అడుగంటుకుంటుంది. ఇప్పుడైతే పాలన్నీ ఎగిరిగిపోయినాయి చూడండి. క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి అరకప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇదే ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం హెల్దీ కోసం అని చెప్పి బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. పంచదార తక్కువ వాడతానండి నేను. ఇలా మొత్తం బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు అయితే వేసేసుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఇది వెరీ సింపుల్ అండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా త్వరగా క్యారెట్ హల్వా అనేది చేసి పెట్టండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు. క్యారెట్ అంటే పిల్లలకి హెల్దీ కూడా అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత. అంతేనండి, వెరీ అంటే వెరీ సింపుల్గా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. గార్నిష్ కోసం అయితే నేను ఇక్కడ జీడిపప్పులు ఇంక మరికొన్ని పెట్టుకుంటున్నాను. అంతేనండి, వెరీ సింపుల్గా క్యారెట్ హల్వా అనేది రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.